గచ్చిబౌలిలో అధునాతన పోలీస్ స్టేషన్, మహిళా police station, Madhapur D C P, A C P కార్యాలయాలను తెలంగాణ రాష్ట్ర హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి, రవాణా శాఖ మంత్రి మహేందర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి పోలీస్ శాఖకు అవినాభావ సంబంధం ఉందన్నారు. ఒక రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నప్పుడే పెట్టుబడులు వస్తాయన్నారు. అందుకే తెలంగాణ ప్రభుత్వం పోలీస్ శాఖకు అధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ రూపురేఖలు మార్చిన ఘనత ముఖ్యమంత్రి కేసీఆర్కు దక్కుతుందన్నారు. హైదరాబాద్ పెట్రోలింగ్ వ్యవస్థ అమెరికాకు ధీటుగా ఉందని కొనియాడారు. రాష్ట్రంలోని వివిధ పోలీస్ స్టేషన్లను ఆధునీకరిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగానే సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లోని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ నిర్మాణానికి ఐదు కోట్ల రూపాయలను వెచ్చించామన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయన్నారు. రానున్న రోజుల్లో కార్పొరేట్ ఆఫీసులను తలదన్నేలా ఒక్కో పోలీస్ స్టేషన్కు రెండు కోట్లతో నిర్మాణాలు చేస్తామన్నారు. దేశంలోనే తెలంగాణ పోలీస్ వ్యవస్థ నంబర్ వన్ అంటూ కేంద్ర హోంశాఖ మంత్రి కొనియాడారని గుర్తు చేశారు.